Put your company, my shit your project. Hey, what do you think about India, man? And you think that we are selling our soul, our dignity, our courage, our culture, our tradition to you people? ఆడబిడ్డ పుడుతుందని తీసేస్తానన్నాడంట. సరే తీసేద్దాం. నెక్స్ట్ పుట్టబోయే బిడ్డ మగబిడ్డ పుడతాడని రాసివ్వమనండి.
అది నా చేతిలో ఎలా ఉంటుంది?
మరెవరి చేతిలో ఉంది?
ఆ, ఆ దేవుడి చేతిలో.
మరి ఆయన రాసిన రాత నువ్వు డిసైడ్ చేయడం ఏంట్రా? నువ్వు డిసైడ్ చేయడం ఏంట్రా? ఆ? నువ్వు డిసైడ్.
ఈ సామంతరాజుని సింహాసనం మించి నేల కొలుస్తావా? ఎవరు నువ్వు?
సామ్రాట్. దౌర్జన్యాలకి, దోపిడీలకి, దానవత్వానికి సామంతరాజువు నువ్వైతే నీ దౌర్జన్యానికి సామ్రాట్ని, చెలిమికి సామ్రాట్ని, కలిమికి సామ్రాట్ని, బలిమికి సామ్రాట్ని. అలాంటి నా ముందు నువ్వేమంతరాజువి? సామంతరాజువా? హ్మ్. ఛీ, ఛీమంతరాజువి.
ఈ సామంతరాజుని సింహాసనం మించి నేల కొలుస్తావా? ఎవరు నువ్వు?
సామ్రాట్. దౌర్జన్యాలకి, దోపిడీలకి, దానవత్వానికి సామంతరాజువు నువ్వైతే నీ దౌర్జన్యానికి సామ్రాట్ని, చెలిమికి సామ్రాట్ని, కలిమికి సామ్రాట్ని, బలిమికి సామ్రాట్ని. అలాంటి నా ముందు నువ్వేమంతరాజువి? సామంతరాజువా? హ్మ్. ఛీ, ఛీమంతరాజువి.